Thank you so much. Yes, మరి మా వెన్నపూస గారికి వెన్నుపూసలాగా నిలిచినటువంటి మా వంశీ నందిపాటి గారు ఇప్పుడు మాట్లాడతారు.
Okay, thank you, thank you one and all. So Srikakulam Sherlock Holmes ఒక 3 మంత్స్ అయిందండి ఈ movie. Almost 2 to 3 months, hardly 3 months back ఈ మూవీ చూశాను. మూవీ చూసి నేను ఫస్ట్ నేను ఇందాక డైరెక్టర్ గారు అన్నట్టు దీన్ని హిట్ నుంచి మనం సూపర్ హిట్ చేద్దామండి అని చెప్తే వాళ్ళు very cooperative and they accepted everything. వాళ్ళు ఏదైతే మన సజెషన్స్ ఏదైతే ఇచ్చామో, యాజ్ అ డైరెక్టర్ ఆయన క్రియేటివ్ కాల్ అయిందైనా బట్ మన సజెషన్స్ యాక్సెప్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి అక్కడ. So he did that and product అయితే చాలా బాగా వచ్చిందని నమ్ముతున్నాను. అంటే ఇది ముందు తీసుకెళ్లే కొద్దీ చాలా అడ్డంకులు అయితే వచ్చినాయి డెఫినెట్లీ. అంటే ఈ 2018 చేసినప్పుడు అక్కడ కేరళలో అది బాగా ఆడి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి దాన్ని బాగా ప్రమోట్ చేసి చేసాం. పొలిమేర 2 అది ఒక హర్రర్ ఆర్ మిస్టిక్ బ్యాక్గ్రౌండ్లో ఉంది అన్న దీంట్లో కొంచెం అది బాగా ముందుకెళ్ళింది. కమిటీ కుర్రాళ్ళు, that has its own advantage, కా హ్యాస్ ఇట్స్ ఓన్ అడ్వాంటేజ్. కానీ దీనికి వచ్చేపాటికి డెఫినెట్లీ అంటే ప్రమోషన్స్ మనం ఎంత తీసుకెళ్దాం అనుకున్నా కొంత support from lead actors and artist ఉంటే ఇంకా బాగా బలంగా తీసుకెళ్ళొచ్చు అని నమ్మాం. But somehow here and there were, అంటే నేనైతే కొన్ని ఫేస్ చేస్తూ వచ్చాను ఎడిట్లో కానీ మ్యూజిక్ ఆర్ఆర్లో కానీ మళ్ళా మళ్ళీ చేంజెస్ చేసుకుంటా మళ్ళీ మళ్ళీ దీన్ని ముందు తీసుకుంటా వెళ్తూ వచ్చాము. అంటే నేనైతే ఒకటే మన అంటే కళ్యాణ్ గారు చెప్పినట్టు ఇల్లేమో దూరం, అసలే చీకటి గాఢాంధకారం, సో చేతిలో దీపం లేదు దారంతా గతుకులు. కానీ నాకు తెలిసి నాకు ధైర్యం ఏంటంటే ఈ సినిమాలో ఉన్న కంటెంట్, ఈ సినిమాలో ఉన్న కంటెంట్ని నేను నమ్మాను. ఆ కంటెంటే నన్ను గెలిపిస్తుందని నేను నమ్ముతున్నాను. మా టీం అందరినీ కూడా గెలిపిస్తుందని నేను నమ్ముతున్నాను. అంటే నేను ఇంత కాన్ఫిడెంట్ అంటే మనకి కొన్ని అర్థమవుతా వస్తాయండి వెళ్ళే కొద్దీ. ఫస్ట్ చిన్న సినిమా తీసుకున్నావు, ఎందుకు తీసుకున్నావు, ఎప్పుడు ఇలాంటి ఎందుకు రిస్క్ చేస్తూ ఉంటావు. కానీ అంటే వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ అది ఆ వైబ్ కాస్త పాజిటివ్ వైబ్గా మారుతూ ఉంటుంది. మనకు అప్పుడే అర్థమైపోద్ది, ఓకే అంటే స్లోగా మనం చేసే ప్రమోషన్ కానీ లేకపోతే ఈ సినిమా మీద నమ్మకం కానీ బలపడుతుందని మనకు అప్పుడే అర్థమైపోద్ది.
సో అట్లాంటి పాజిటివ్ ఇవాళ మార్నింగ్ మా బనివాసంతో మాట్లాడుతున్నప్పుడు, లేదు నేను బాగా వింటున్నాను సినిమా గురించి, సో బాగా వచ్చిందంట, మళ్ళీ హిట్ కొడతావు, జాగ్రత్తగా చేసుకో, థియేటర్స్ అన్ని జాగ్రత్తగా చూసుకో అన్నప్పుడు నాకు హ్యాపీ అనిపించింది. ఓకే, అంటే ఎందుకు చేస్తున్నావు అనే జనాలు ఉన్న కాడి నుంచి ఇక్కడ దాకా అది వచ్చిందంటే that journey itself is telling us that we're definitely going to succeed in this attempt. అంటే నేను నా గట్ ఫీలింగ్ ఏంటంటే, కొంచెం అతిశయోక్తి అయినా డిసెంబర్ 2024లో పుష్ప తర్వాత హయ్యెస్ట్ గ్రాసరీ మూవీ అవుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. అంటే ఎవరినో డిమినేట్ అంటే ఎవరినో ఒకరిని తక్కువ చేసి మాట్లాడదామని కాదు కానీ, but I'm very confident as such. నా నెంబర్ కూడా I'm going to share my number here. <laughs> So I'm going to give you a number. అంటే ఈ సినిమా చూసి నాకు ఈ సినిమా నచ్చలేదు అని కానీ ఎవరన్నా అనిపిస్తే reach out to me 8919236276. ఈ నెంబర్కి కాల్ చేసి నాకు సినిమా నచ్చలేదని చెప్పండి, మనం కూర్చొని మాట్లాడదాం. నేను అంత కాన్ఫిడెంట్గా ఉన్నా ఈ సినిమా మీద. అంటే యూజువలీ చెప్తారు కానీ but I'm very confident about this movie. So and ఈ మూవీ 100% నేను అంతకుముందు ఈవెంట్స్లో చెప్పినట్టు డెఫినెట్లీ నెక్స్ట్ లెవెల్కి నా కెరీర్ని కానీ, ఇక్కడ ఉన్న ఆర్టిస్ట్ are technicians కెరీర్స్ని కానీ 100% ఇది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది అని నేను బలంగా నమ్ముతున్నాను. అండ్ ఈ మూవీకి వర్క్ చేసిన ఆర్టిస్ట్, టెక్నీషియన్స్ అందరికీ I'm wishing them all the very best along with me. And ఇక్కడికి విచ్చేసిన గెస్ట్ మా పొలిమేర అనిల్ గారు, నా friend Dheeraj, they are both very good friends to me. నాకు ఎవరు అంటే నా మైండ్లోకి ఫస్ట్ ఏమైనా నేమ్స్ వస్తాయి అంటే వీళ్ళ నేమ్స్ వస్తాయి ఇండస్ట్రీలో. ఎస్కేఎన్ ఆయన రావాల్సింది, he couldn't come here due to whatever reasons that you all know. And ఇక్కడికి వచ్చిన బాబీ గారికి thank you అన్న. గెస్ట్ నేను నా సైడ్ నుంచి అయితే నా ఫ్రెండ్స్ని పిలుస్తున్నాను, మీరు ఎవరిని పిలుస్తున్నాను అనగానే మాకు మోహన్ గారు వచ్చి నాకు బాబీ అన్న వస్తారు అని చెప్తే I felt so happy. Thank you, thank you. I'm eagerly waiting for Daaku Maharaj. And yeah, మనం సంక్రాంతికి కొట్టబోతున్నాం. ఇందాక మంజుష గారు అన్నట్టు డిసెంబర్ మాది, క్రిస్మస్ మాది, అఫ్కోర్స్ క్రిస్మస్ మాది, అండ్ సంక్రాంతి మాత్రం మందే అని నేను బలంగా కోరుకుంటున్నాను. అండ్ కళ్యాణ్ కృష్ణ గారు, thank you, thank you for being here అండి. And thank you one and all. 100% రేపు ఎర్లీ బర్డ్ షోస్ వేస్తున్నాం, ప్రీమియర్ షోస్ అనకూడదు, ఎర్లీ బర్డ్ షోస్ వేస్తున్నాం. సో ఎర్లీ బర్డ్ షోస్ చూసి ఈ టాక్ వర్డ్ ఆఫ్ మౌత్ బాగా స్ప్రెడ్ చేసి దీన్ని సూపర్ హిట్ నుంచి బ్లాక్ బస్టర్ కూడా చేస్తారని నేను కోరుకుంటున్నాను. And finally Vamsisekhar team, thank you, thank you అండి. You have been pillar to us. And Shreyas Media, thank you, thank you for organizing this. And నా digital team, thank you guys, thank you everyone, thank you.
Thank you so much Vamsi గారు. మీ గట్ ఫీలింగ్ చాలా గట్టిదని మా గట్టి నమ్మకంగా చూస్తూ ఉన్నాము. Thank you. And yes, మరి ఇక ఇప్పుడు గ్లిమ్స్తోనే గూస్ బంప్స్ తెప్పించారు ఆయన. అండ్ ఇంటర్వెల్కే సంక్రాంతికి ఇంప్రెస్ చేసి కాల్స్ వచ్చే రేంజ్లో డాకు మహారాజ్ని మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్ బాబీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
గుడ్ ఈవినింగ్ అండి. పాత్రికేయ మిత్రులకి అందరికీ, media, print and media, stage మీద ముందున్న వాళ్ళకి, పైన ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. ఇక్కడికి ముందుగా నేను రావటానికి కారణం రైటర్ మోహన్. నేను మోహన్ అంటే నేను తమ్ముడు అంటుంటాను. కలిసి కొన్నాళ్ళు ఒక డైరెక్టర్ దగ్గర పనిచేసాం రైటర్స్గా. కొద్దిగా లేట్ అయింది మా వాడికి, ఈ సినిమాతో స్పీడప్ అవుతాడని కాన్ఫిడెంట్గా ఉన్నాను నేను. ఎందుకంటే రైటర్గా ఉన్నప్పుడు మన కొలీగ్స్ ఒక స్ట్రెంగ్త్ మనకి బాగా తెలిసిపోతాయి. సో అలా మంచి ఎంటర్టైన్మెంట్ రాయగలడు. నేను సర్ప్రైజ్ అవుతుంది ఏంటంటే ఫన్తో పాటు ఇది సస్పెన్స్ థ్రిల్లర్గా డిజైన్ చేయటం చాలా చాలా మంచి ఐడియా ఇది. ఇప్పుడు మనం ఎన్నో సినిమాలు చూస్తున్నాం, ఏమాత్రం ఇంట్రెస్టింగ్గా లేకపోతే స్క్రీన్ ప్లేస్ ఆడియన్స్ ఓటీటీలో చూద్దాం, లేదంటే ఇందాక రవితేజ చెప్పినట్టు పైరసీలో చూద్దాం అన్న రోజుల్లో తను సస్పెన్స్ని బాగా తీసాడనేది ట్రైలర్ చూస్తుంటే అర్థమవుతుంది. I wish you all the best తమ్ముడు మోహన్. అలానే అనన్య గారు, మీరు ఇందాక మీ స్పీచ్ చెప్తున్నప్పుడు చాలా ఇన్స్పిరేషనల్గా ఉంది మీ జర్నీ. మీ ఇంట్లో తెలియకుండా వచ్చి ఒక ఆడపిల్లగా, తెలుగు అమ్మాయిగా సినిమా సినిమా చేసుకుంటూ వెళ్తున్నారు. ఖచ్చితంగా సక్సెస్ మీట్లు చాలా ఈవెంట్స్ మీ లైఫ్లోకి వస్తాయని అవి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, వస్తాయి. అలానే ప్రొడ్యూసర్ రమణారెడ్డి గారు, thank you అండి. మా తమ్ముడు మోహన్ని మీరు నమ్మి ఒక కాఫీ షాప్ దగ్గర నుంచి మొదలెట్టి ఇక్కడ దాకా తీసుకొచ్చినందుకు thank you so much. ఎందుకంటే నిర్మాత లేకపోతే మాలాంటి ఎంతోమంది రైటర్స్, డైరెక్టర్సు ఇంకా రూముల్లోనే ఉండిపోతాం. ఎవడో ఒకడు నమ్మి డబ్బు తీసి పెట్టాలి. So thank you. అలానే ఇందాక ఒక పేరు పిలవంగానే విజిల్స్, క్లాప్స్ మారుమవుతున్నాయి. వంశీ గారు, మీ పొద్దునేమో మా నాగవంశీ గారితో మొదలైంది, ఇప్పుడేమో వంశీ నందిపాటి అంట. ఈ వంశీలందరూ రెబల్స్ అయ్యి ఏంటి మీరు అర్థం అవ్వట్లేదు నాకు. మీకున్న కాన్ఫిడెన్స్ నిజంగానే డైరెక్టర్లుగా సినిమా చూసి మేము కూడా మీలాగే మాట్లాడాలనిపిస్తుంది. ఫోన్ నెంబర్ ఇచ్చేసారు, అది ఒకటే అర్థం కాలే, చూసి ఇచ్చారు, మీది ఇచ్చారా, మా డైరెక్టర్ మా తమ్ముడిది ఇచ్చారా, డౌట్గా ఉంది.
సో ఒక్కసారి ట్రూ కలర్లో చెక్ చేసుకొని ఫోన్ చేయండి అమ్మా, బాగుంటుంది కాబట్టి నమ్మకంతో చూసి అప్రిషియేట్ చేయండి. ఇంకా cameraman and cast and crew అందరికీ, ఎవరైనా పేర్లు మర్చిపోతే క్షమించండి. అలానే మా వంశీ శేఖర్లు మా సినిమాలన్నిటికీ పిఆర్ఓస్ చిన్న పెద్ద తేడా లేకుండా సినిమాని సినిమా లవ్ చేస్తూ మీ సపోర్ట్ నిజంగా చాలా great. Thank you so much. ఎవరినైనా మర్చిపోతే క్షమించండి.
Thank you, thank you so much Bobby garu. Thank you for coming and wishing the team of Srikakulam Sherlock Holmes all the very best to the entire team. Very much looking forward to enjoy the film in theatres. So December 25th హ్యాపీగా.